మనం చూస్తున్నట్లయితే వేరే కంట్రీస్లో, వేరే దేశాలలో కలర్కి సంబంధించినటువంటి సపరేట్గా చూడడం, అంటే తెల్లవాళ్ళు, నల్లవాళ్ళు, ఇలా కైండ్ ఆఫ్.
నల్లవాళ్ళు
మన ఇండియాలో చూస్తే కనుక ఇలా కమ్యూనిటీస్ అసలు చెప్పాలంటే అది అక్కడ పోయింది మొత్తం. నల్లవాళ్ళు తెల్లవాళ్ళు అనేది మొత్తం ఆ జనరేషన్ అనేది ఆ మొత్తం ఆ ఎరానే పోయింది మనకి. బట్ మన ఇండియాలో మాత్రం ఇంకా క్యాస్ట్, ఎస్సీ, బీసీ, ఓసీ అసలు ఇవన్నీ ఉండకుండా ఉంటే మాకు కూడా ఈక్వాలిటీ వచ్చేది అని ఎప్పుడైనా మీకు అనిపించిందా?
ఏవన్నీ అంటే
ఈ కమ్యూనిటీ సిస్టమే లేకపోతే, క్యాస్ట్ అనే సిస్టమే లేకపోతే అందరితో పాటు మేము కూడా ఈక్వల్ అని ఉంటుంది అనేది మీకు ఏమైనా అనిపించిందా?
భారతదేశంలో సంపాదించినటువంటి సంపదలు జాతీయం చేసి భూములు జాతీయం చేస్తే అసలు రిజర్వేషన్ వద్దు.
ఓకే.
దేశ సంపదను జాతీయం చేయాలి, భూములు జాతీయం చేస్తే రిజర్వేషన్ వద్దు, అందరూ సమానంగానే ఉంటాం కదా.
ఓకే.
మా దగ్గర డబ్బు లేదు, భూములు లేవు, సంపాదన లేదు, సంపద సృష్టించడానికి మా దగ్గర లేదు, మేము అన్ని రంగాల్లో మేము లేము.
ఓకే.
ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం వచ్చాం, అది రిజర్వేషన్ వల్ల వచ్చాం. రిజర్వేషన్ లేని ప్రాంతంలో మాకు ఎమ్మెల్యే టికెట్ ఇవ్వగలరా?
మీరు అప్పటి నుంచి కూడా మాట్లాడుతున్న తిప్పి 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 రాజకీయాల వైపు వస్తున్నారు.
అవును, అవును,
ఎమ్మెల్యే టికెట్, ఎమ్మెల్యే టికెట్, మంత్రి, ముఖ్యమంత్రి, ఇదే అంటే మీ మెయిన్ మోటివ్ ఇదే అనుకోవచ్చా? రాజకీయాల్లో రిజర్వేషన్ అవ్వాలి.
ప్రజెంట్ అదే. మొన్నటిదాకా రిజర్వ్ అంటే మొన్నటిదాకా పోరాడింది వర్గీకరణ కోసం. వర్గీకరణ సమస్య పరిష్కారం వెళ్ళే మార్గంలో ఉంది, జరగబోతుంది కూడా. తెలంగాణలో కూడా అయిపోయినట్టే. ఇప్పుడు తెలంగాణలో కూడా ఇప్పుడు తొమ్మిది శాతం రిజర్వేషన్ ఎవరు ఊహించిన విధంగా తొమ్మిది శాతం ఇచ్చారు, దానికి సంతోషం. అలాగే భారతదేశంలోనే మొట్టమొదటి వ్యక్తి కూడా నిలబడిన వ్యక్తి రేవంత్ రెడ్డి గారే రుజువు చేసి చూపించారు.
అవును, చూపించారు. అవును.
అలాగే చంద్రబాబు నాయుడు గారు గతంలో వర్గీకరణ చేసింది కూడా చంద్రబాబు నాయుడు గారే, ఇప్పుడు వర్గీకరణ చేస్తున్న హామీ ఇచ్చి భయ గెలిచింది కూడా చంద్రబాబు నాయుడే. తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు చేస్తారు. చేసే క్రమంలో ఒకవేళ ఏవైనా వర్గీకరణ విషయంలో మాకు జిల్లాల వారీగా వర్గీకరణ చేస్తే చాలా తక్కువ మంది ఉన్నాము, అలాగే జిల్లాల పరంగా చూస్తే మాదిగలు అన్యాయం జరిగే అవకాశం ఉంటుంది కాబట్టి గతంలో మాదిరిగానే రాష్ట్ర వ్యాప్తంగా వర్గీకరణ చేయాలనేటువంటి డిమాండ్ కూడా చంద్రబాబు నాయుడు గారికి తెలిసే విధంగా చేసి ఒక విజ్ఞప్తితో కూడుకున్నటువంటి వర్గీకరణ విషయంలో చంద్రబాబు నాయుడు గారికి తెలియజేస్తాం, రాష్ట్ర వ్యాప్తంగా వర్గీకరణ చేయాలని.
ఓకే ఓకే మనం చూస్తున్నట్లయితే సుప్రీంకోర్టు ఆదేశాల ప్రకారం ఎస్సీ వర్గీకరణ జరగాలని ఆదేశాలు ఇవ్వడం జరిగింది. మనం తెలంగాణ చూసినట్లయితే మొత్తం ఇండియాలోనే ఫస్ట్ సీఎం, సో ఇది ఏదైతే ఉందో మన ఎస్సీ వర్గీకరణని స్వాగతించి ముందుకొచ్చి ఎస్ మేము ఇక్కడ చేస్తాము అనేసి తెలంగాణ ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది.
మనం ఇక్కడ చూసినట్లయితే ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు సో మనకు ఏక్ సభా కమిషన్ అనేది ఏర్పాటు చేయడం జరిగింది. అది ఫిబ్రవరిలోనే రావాలి ఆ కమిషన్ సంబంధించినటువంటి రిజల్ట్, కానీ దానికి మార్చ్కి పెంచడం జరిగింది. సో ఈ మధ్యలో వన్ మంత్ డ్యూరేషన్ ఎందుకోసమని మీరు అనుకుంటున్నారు?
సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పుకి రెండు రాష్ట్రాల్లో కూడా ఏకసభ్య కమిషన్ నియమించడం, ఆ కమిషన్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని కులాలని బహిరంగంగానే పిలిపించుకొని వాళ్ళ యొక్క గైడ్లైన్స్ తీసుకుంటూ కులాలను లెక్కిస్తూ మొత్తం టోటల్ ఏకసభ్యగా ఒక రిపోర్ట్ తయారు చేసింది.
ఓకే.
ఇంకా కొంచెం పెండింగ్ ఉంది, ఇంకొక నెల రోజులు గడువేయమని చెప్పి ప్రభుత్వాన్ని కోరడం, ప్రభుత్వం కూడా మార్చి దాకా వాళ్ళకి టైం ఇవ్వటం, మార్చి పదిహేను పదహారు దాకా.
ఓకే.
ఈలోపు ఆ కమిషన్కి వచ్చిన రిపోర్ట్ ఆధారంగా వర్గీకరణ చేయడానికి రిపోర్ట్ ఇస్తారా, వర్గీకరణ వ్యతిరేకంగా రిపోర్ట్ ఇస్తారని మార్చి దాకా చూడాలి.
ఓకే.
మాకైతే నైంటీ నైన్ పర్సెంట్ మంచి రిపోర్ట్ వచ్చింది. మాదిగలకు జరుగుతున్న అన్యాయం కూడా మాకు పూర్తిగా ఏకసభ్య కమిషన్లో వినిపించడం జరిగింది. అలాగే ఏకసభ్య కమిషన్ ద్వారా చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణ చేస్తారనే ఒక నమ్మకం మాకుంది.
ఓకే.
అయితే వర్గీకరణ చేసే క్రమంలో గతంలో మాదిరిగా వర్గీకరణ చేస్తే లబ్ధి పొందుతాం, లేదంటే దాదాపు ఇరవై ఆరు జిల్లాల్లో ఎక్కువ జిల్లాల్లో మాదిగలు లబ్ధి చేకూరకుండా అన్యాయం జరిగే అవకాశాలు ఉంటాయి.
అంటే ఇప్పుడు జిల్లాల వారీగా వర్గీకరిస్తే లబ్ధి చేకూరే అవకాశాలు ఉంటాయంటారా?
జిల్లాల వారీగా వర్గీకరణ జరిగితే మాదిగలు నష్టపోయే అవకాశం ఉండిద్ది.
ఏ విధంగా అండి?
ఇప్పుడు శ్రీకాకుళం కానీ, విజయనగరం కానీ, విశాఖపట్నం కానీ, అలాగే ఈస్ట్ గోదావరి కానీ, వెస్ట్ గోదావరి, ఈ ఈ ఐదు చూసుకుంటే శ్రీకాకుళంలో అరవై వేలు యాభై వేలు అలా ఉంటాం, లక్ష మంది బిలో ఉంటాం, డెబ్బై వేలు ఎనభై వేలు శ్రీకాకుళం, విజయనగరం, విశాఖపట్నంలో ఒక్కొక్క జిల్లాలో.
ఓ ఒక్కో జిల్లాకి. ఓ
అక్కడ మా సోదరులు మాకంటే దాదాపు ఇంకొక twenty twenty five percent extra ఉన్నారు అక్కడ.
ఓకే.
అంటే మేము డెబ్బై వేల మంది ఉంటే వాళ్ళ లక్ష మందికి పైన ఉన్నారు ఆ జిల్లాలో మాలో మాలో మా సోదరులు.
అంటే ఇప్పుడు మాల. ఓకే. ఓకే.
అలాగా అటువైపు నుంచి వస్తే వాళ్ళు ఎక్కువగా ఉన్నప్పుడు అక్కడ మేము ఉద్యోగాలు పొందడంలో చాలా వెనుకబాటుతనానికి గురవుతాం జిల్లాల వారి.
ఓకే.
అలాంటి జిల్లాలు చిత్తూరు కానీ, తిరుపతి కానీ, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో అలాగే ఉన్నాం, అలాగే నెల్లూరు జిల్లాలో కూడా తేడా ఉన్నాం.
ఓకే.
ఒక అనంతపురం జిల్లా, ఒక కర్నూలు, ఒక అనంతపురం, కడపలో మాదిగలు ఎక్కువ సందర్భంతో ఉన్నాం. ప్రకాశం జిల్లా కూడా ఇంచుమించు ఇద్దరు పోటాపోటీగా ఉన్నాం. కృష్ణా జిల్లాలో ఉన్నాం, గుంటూరులో ఉన్నాం. ఈ మిగిలినటువంటి ప్రాంతాల్లో మా జాతి బిడ్డలు దేనికోసమైతే పోరాటం చేసి త్యాగాలు చేసామో ఆ త్యాగాల కోసం, ప్రాణత్యాగాలు చేసి వర్గీకరణ సాధన కోసం చేసినటువంటి పోరాటాలకి విజయం సాధించాలన్నా, మా జాతికి మేలు జరగాలన్నా రాష్ట్ర వ్యాప్తంగా వర్గీకరణ జరిగితే పూర్తి స్థాయిలో సమన్వయం జరిగే అవకాశాలు ఉంటాయి.
ఓకే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే like, share and subscribe to Fast News.